గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
ప్రస్తుతం మనం 28వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఒగ్గు రమేష్ గారితో ఉండడం జరిగింది. ప్రస్తుతం వారు పోటీలో ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఎలాంటి హామీలు ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ప్రస్తుతం మీరు ఎన్నికల బరిలో ఉండడం జరిగింది. 28వ వార్డులో మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఏమి హామీలు ఇస్తున్నారు?
ప్రస్తుతం 28వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు ఒగ్గు రమేష్. నేను ఈ గత 10 సంవత్సరాల గతంలో 10 సంవత్సరాల నుండి కూడా ఈ వార్డులో నాకు సాన్నిహిత్య సంబంధాలు, రాజకీయ సంబంధాలు అయితేనేమి, పార్టీలకు అతీతంగా అందరితో సత్సంబంధాలు పెట్టుకొని నేను ఈ వాడలో నివాసం ఉంటున్నాను. ఈసారి బీసీ రావడంతో వాడలో ఉన్నటువంటి నాకున్నటువంటి పరిచయాలతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలిపించే అవకాశాలు మెరుగ్గా కనబడుతున్నాయి. ప్రజలు ఆదరిస్తున్నారు. ఎంప్లాయీస్ కాలనీ అనే పేరుకే ఉన్నప్పటికి కానీ ఒక మెయిన్ రోడ్ తప్ప అందరూ అంటే లోపలి వాడల్లో పోతే దారిద్ర్య రేఖ ఉన్నది. ఆ దారిద్ర్య రేఖ ఉన్నటువంటి మురికాలు ప్రజలు చూస్తే మాకే బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది. వాళ్ళు ఎట్లా నివసిస్తున్నారు అని చెప్పని అర్థం కావట్లేదు.
గతంలో కూడా ఇక్కడ గెలిచినటువంటి కౌన్సిలర్లు మీరు ఏదైతే ఎంప్లాయీస్ కాలనీ కానీ ఇక్కడ సమస్యలతో కూడుకొని ఉన్నది అంటున్నారు. గతంలో కూడా దీనికి కొంతమంది కౌన్సిలర్లు 2 పర్యాయాలు గెలిచిర్రు. వాళ్ళు చేయలేంది మీరు చేస్తాను ఎట్లా ధీమా ఇవ్వగలుగుతున్నారు?
అంటే గతంలో ఉన్నటువంటి పాలకులు మేము గెలిపించిన పాలకులే తన సొంత ప్రయోజనాల కోసము, తన సొంత చుట్టాలకైతేనేమి, తన బంధువుల ఇళ్ళకైతేనే చుట్టూ సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టిండ్రు. చాలా మంది ప్రజలకు ఉన్నటువంటి నా వెనుక ఉన్న ప్రజలందరికీ తెలుసు, రోడ్లు అయితేనేమి డ్రైనేజీ ప్రాబ్లంతో ఉన్నారు. వాళ్ళు చేయలేకపోయినారు. పదవే వ్యామోహంగా గడిచిన ప్రభుత్వం. అందుకే వ్యతిరేకత అనేది 100కి 100% వ్యతిరేకత ఉన్నది. గత 10 సంవత్సరాలు చేసిన వాళ్ళు పరిపాలన చేసినటువంటి పరిపాలనలో ఆ వ్యతిరేకతను కూడా ఇవాళ నాకు బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఆ ఉద్దేశంతో నేను ప్రజల ముందుకు వెళ్తున్నాను. అందుకే నేను చేయగలననే ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ పనులు చేయాలనే ధీమతో నేను ముందుకెళ్ళి చేస్తున్నాను.
ముఖ్యంగా ఎలాంటి సమస్యలు మీరు ఫైండ్ అవుట్ చేసిర్రు, ఆ సమస్యలు మీరు తీర్చగలుగుతా అనే నమ్మకం మీకుందా?
ఈ 28వ వార్డులో ఎంప్లాయీస్ కాలనీలో నేను నివాసం ఉంటున్నాను. ప్రతి గడప గడప నాకు తెలుసు. దాంతో పాటు ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ ప్రధాన సమస్యలతో ప్రజలు సతమతం అవుతున్నారో కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. ముస్లిం వాడలో ఉన్నటువంటి పెద్దబావి దగ్గర అతి తీవ్రమైన సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉంది. ఎక్కడి శంకరయ్య ఇంటి ముందు చాలా తీవ్రమైన సమస్య. ఆ వాటర్ అందులోకి వెళ్ళి డ్రైనేజ్కి వెళ్ళి అవుట్ పాస్ కావు, ఆడికి స్టోరేజ్ అయ్యి దోమలతో రోగాల బారిన పడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మూడో సమస్య వచ్చేసి శివప్రసాద్, ముక్క శివప్రసాద్ దగ్గర డ్రైనేజ్ ప్రాబ్లంతో ఉండి అక్కడ కూడా వర్షం ఎక్కువ కావడం వల్ల ఇళ్లలోకి నీళ్లు పోయి ప్రజలు బాగా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఇది ఈ మూడు సమస్యలు బాగా ప్రధానమైంది. అలాగే దబ్బటి రవీంద్ర గారి దగ్గర, రవీంద్ర గారి ఇంటి సైడ్ రోడ్డు ప్రాబ్లం ప్రధాన సమస్య, చింత ఐలయ్య సార్ దగ్గర రోడ్డు సమస్య, ఇవి పూర్తి మా ఎంప్లాయీస్ కాలనీలో సమస్యలు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు. అలాగే కాకుండా చిన్న చిన్న సమస్యలు అయితేనేమి, కరెంటు సమస్యలు అయితేంది, పూల సమస్యలు అయితేంది, మంచినీటి సమస్య అయితేనేమి, ఈ సమస్యలతో సతమవుతున్న ప్రజలు సతమతం. ఎండాకాలం వస్తే మా ఎంప్లాయీస్ కాలనీలో బోర్ బావులు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఆ వాటర్ కోసము ట్యాంకర్ తెప్పించుకుని నీళ్లు పోసుకుని నీళ్లు తీసుకొచ్చుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలాంటి సమస్యలు మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ ఉడతల ప్రణవ్ బాబు గారి తోని వాళ్ళతో హామీ తీసుకున్నాను. నేను రాజకీయంలో కొత్తగా వస్తున్నాను కాబట్టి వాళ్ళు నాకు మీ హామీలు ప్రధాన సమస్యలు మా వాడలో ఉన్నాయి, ఈ వాడలు తీర్స్తా అంటే నేను ప్రజల ముందుకు పోతా అని చెప్పి వాళ్ళ హామీ తీసుకోవడం జరిగింది. ఆ హామీ నాకు ఇవ్వడంతో ప్రజల ముందుకు వెళ్తే నాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
కొన్ని వార్డులలో కౌన్సిలర్ సొంత మేనిఫెస్టో పెడుతున్నారు. అట్లా మీరు ఏమన్నా ఈ వార్డు ప్రజలకు ఏమన్నా సొంత మేనిఫెస్టో ఇస్తున్నారా?
ఇచ్చాం. ఇంతకుముందు చెప్పినటువంటి కొన్ని అంశాలే కాకుండా మహిళా సంఘం భవనం లేదు మా వార్డులో, 28 వార్డులో. కానీ గవర్నమెంట్ జాబ్ ఉంది, దాన్ని పూర్తిగా సాఫ్ చేసి మహిళా భవనం కోసం అని చెప్పి మహిళలకు సౌకర్యార్థం కోసం మహిళా భవనం నిర్మించాలనుకుంటున్నాను. సీట్లు అయితేనేమి సీట్ లైట్లు పూర్తిగా నిర్మించాలనుకుంటున్నాను. పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ కాలనీ ఉంచాలనుకుంటున్నాను. మంచినీటి సమస్య కొరత లేకుండా ఉంచాలనుకుంటున్నాను. డ్రైనేజ్ సమస్య, మురికాలువల సమస్య లేకుండా ఉంచాలనుకుంటున్నాను. రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించి, ఆ చెట్లు నాటించడం కాకుండా చెట్లను కాపాడే ప్రయత్నం కూడా చేసి వాతావరణాన్ని అంటే స్వచ్ఛమైన గాలి రావడం కోసం ప్రజలకు తోడ్పడతానని కోరుకుంటున్నాను. ఎంప్లాయీస్ కాలనీలో గుడి లేదు. గుడి కోసం ఇక్కడి నుంచి మా ప్రజలు ఎక్కడికో పోయి దేవుని మొక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మేము ఎంప్లాయీస్ కాలనీలో కొంచెం ధనికులు ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర చందాల రూపాయన వసూలు చేసి ఒక 2-3 గుంటల భూమి తీసుకొని గుడి నిర్మాణం చేయాలని కూడా అనుకుంటున్నాను. అలాగే ఏమన్నా ప్లేస్ అంటే గవర్నమెంట్ నుంచి కంట్రిబ్యూషన్ వస్తే ప్రభుత్వ నిధులతోని పిల్లలు ఆడుకునేలాగా పార్కు నిర్మాణం చేపడతానని అనుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ గా మీరు ఎన్నికల బరిలో ఉన్నటువంటి క్రమంలో ఫైనల్ గా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి హామీ ఏంటి ఫైనల్?
ఇద్దరు డాక్టర్లు కాబట్టి ఈ 5 సంవత్సరాల కాలంలో నా 28వ వార్డుల ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తానని చెప్తున్నాను. అన్నా అంటే నేను ఉన్నానని మా 28వ వార్డు ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళతోని తోడు, వాళ్ళ కష్టాలు నా కష్టాలుగా భావించి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి పథకాలు, సన్న బియ్యం అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలాంటి పథకాలతో ప్రజలు కాంగ్రెస్ ను గెలిపించి కాంగ్రెస్ ను ముందంజలో ఉంచాలని చెప్పని, నా గెలుపుతోనే కాకుండా మా జమ్మికుంట మున్సిపాలిటీ పై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారని చెప్పని ప్రజలు బాగా ఆశతో చూస్తున్నారు.
స్టార్ట్ చేసిన.
కాంగ్రెస్ కే ఓటేస్తారు. ఎట్లాగైనా కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెప్పి ధీమాతో మేము వ్యక్తం చేస్తున్నాం.
Thank you.